శ్రీ గురుభ్యో నమః. శాంత, ఏ విధమైన అలజడలేని ప్రశాంతమైన మనస్సు కలిగిన అమ్మ. గాలి లేని చోట దీపం వలె, అలలు లేని సరస్సు వలె కదలకున్న మనస్సే ఆత్మ. అనుకూల ప్రతికూల పరిస్థితులు కానీ, ప్రమోద ప్రమాదములు కానీ, గౌరవ అవమానాలు కానీ, లాభ నష్టములు కానీ, జయాపజయాలు కానీ, సుఖదుఖములు కానీ, ఇతర ఏ ద్వంద్వముల వల్లనైనా సరే ఏ విధమైన ఉద్వేగం, భీతి, తొట్రుపాటు కలగని నిశ్చల మనస్సు కలిగిన స్థితినే శాంతము అంటారు. ఆస్తిని పొందడం కష్టం, శాంతిని పొందడం సులభం. శాంతియే నిజమైన ఆస్తి. శాంతం లేక సౌఖ్యం లేదు అంటారు త్యాగరాజు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన శాంతి ఉంటుంది. ఆర్తులకు ఆర్తి తీర్చడం శాంతి, కోరికలు గలవారికి కోరికలు తీర్చడం శాంతి, జిజ్ఞాసులకు గురువు దొరకడం శాంతి. ఇలా అందరికీ అన్ని విధాలైన శాంతి ప్రదాత అమ్మ. అందుకే అమ్మ పేరు శాంత. ఏ సద్గ్రంథ పారాయణం చేసినా, ఏ సద్గురు సాంగత్యం చేసినా, ఏ దేవతారాధన చేసినా, ఏ కార్యం చేసినా చివరిలో శుభాంతం సుఖాంతం కావాలని కోరుకుంటాం. సా ప్లస్ అంతము శాంతము. స అంటే శుభము, శుభంతో అంతమయ్యేది శాంతము. ఫలశ్రుతి శాంతి పొందడమే. ఓం శాంతి అంటే ఆదిలో ఓం, అంతంలో శాంతి అని అర్థం. శాంతి కలిగేటట్లు అనుగ్రహించేది లలితమ్మ. అందుకే అమ్మ పేరు శాంత.